ఒక సిస్టర్ మన ఏబీసీ ఫార్మెక్సెల్ న్యూట్రిమిక్స్ అలాగే ఏబీసీ ప్లెయిన్ మిక్స్ తీసుకొని వన్ మంత్ వాడిన తర్వాత అయితే రివ్యూ ఇచ్చారు. ఎవ్రీ మంత్ అసలు నేను సివియర్ పెయిన్ తో బాధపడేదాన్ని. అసలు నేను పీరియడ్స్ అయినప్పుడు హెవీ బ్లీడింగ్ అయ్యేది. పీసీఓడి వల్ల టెన్ డేస్ లెవెన్ డేస్ అవడంతో బ్లడ్ లెవెల్స్ చాలా తగ్గిపోయాయి. దీనివల్ల చాలా సఫర్ అయ్యాను. బట్ మీరు పంపిన న్యూట్రిమిక్స్ ఏబీసీ ప్లెయిన్ తీసుకోవడం వల్ల ఇప్పుడైతే నాకు చాలా బాగుంది అక్క, మీ హార్డ్ వర్క్ హ్యాట్స్ ఆఫ్ అని అయితే కామెంట్ చేశారు. First of all thank you so much sis. మన న్యూట్రిమిక్స్ లో పిస్తా, walnut, flax seeds, sunflower, sesame seeds అలాగే డ్రై ఖర్జూరం పౌడర్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఇందులో twelve types of nuts and seeds ఉండడం వల్ల ఉమెన్ యూట్రస్ కి బూస్ట్ నిచ్చి స్ట్రెంత్ లాగా బాగా వర్క్ చేస్తుంది. అంతేకాకుండా మెన్ ఫెర్టిలిటీ కౌంట్ ను కూడా ఇంప్రూవ్ చేస్తుంది. వెయిట్ లాస్ కి వంద రోగాలు సైతం నయం చేసే మునగాకుతో చేసిన స్లిమ్ డీటాక్స్, అలాగే అందం ఆరోగ్యాన్ని పెంపొందించే ఏబీసీ ప్లెయిన్ మిక్స్ కూడా అవైలబుల్ లో ఉంది. మన దగ్గర శాంపుల్ ప్యాక్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి అలాగే monthly pack three hundred grams, five hundred grams up to one K G వరకు అయితే అవైలబుల్ లో ఉంది. Five hundred grams one K G order వచ్చినప్పుడు ఎలాంటి లీకేజ్ అవ్వకుండా ఫుల్ గా సీలింగ్ చేసి జాగ్రత్తగా అయితే మీకు కొరియర్ చేస్తాము. A B C plain mix, slim detox, Nutrimix కావాలంటే పైన కనిపించే వాట్సాప్ నెంబర్ నుండి అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము.